పెట్టడానికి. అందుకే ఈ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టే ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, నేను రాసిన రాజ్యాంగం వల్ల one man one vote, one vote one value అంటుంది అంబేద్కర్. అంటే కేవలం రాజకీయ స్వేచ్ఛ మాత్రమే ఏర్పడుతుంది ఈ రాజ్యాంగం వల్ల. సామాజిక ఆర్థిక అంతరాలు తొలగిపోవాలంటే ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ రాజ్యాంగాన్ని ఆచరించే ఏలబోయేటువంటి పాలకుల చేతుల్లో ఉంటది. రాజ్యాంగం ఎంత గొప్పదైనా ఈ రాజ్యాంగాన్ని అమలు జరిపే వాళ్ళు చెడ్డ వాళ్ళైతే ఈ రాజ్యాంగం దుష్ఫలితాలను ఇస్తుంది. రాజ్యాంగాన్ని అమలు చేసే వాళ్ళు మంచి వాళ్ళైతే రాజ్యాంగం సత్ఫలితాలను ఇస్తుంది అంటాడు బాబాసాహెబ్. మరి ఏమిటి ఇప్పుడు ఉన్నది? ఈ రాజ్యాంగాన్ని 75 ఏళ్లుగా అమలు చేసినటువంటి కేంద్రాన్ని ఏలినటువంటి వాళ్ళు ఏం చేశారు ఈ రాజ్యాంగాన్ని? ఈ రాజ్యాంగం ఇప్పటికే 106 సార్లు సవరణ గురైంది. ఏ సవరణ అయినా చేసుకోవచ్చు, కానీ ఈ రాజ్యాంగం యొక్క మౌలిక పునాదుల్ని మాత్రం నష్టం చేయకుండా ఉండాలి. ఈ రాజ్యాంగం అనేటువంటిది సుదీర్ఘ లిఖిత పత్రం, ఇది తాత్కాలికమైనది కాదు. ప్రపంచంలోనే అత్యంత గొప్ప ప్రజాస్వామ్య దేశంగా రాచరిక పరిపాలన కొనసాగినాయి, నియంతృత్వ ప్రభుత్వాలు ఏర్పడినాయి, మత రాజ్యాలు ఏర్పడినాయి. వాటన్నింటికంటే ఎక్కువ సామాజిక విప్లవకరమైనటువంటిది భారత రాజ్యాంగం. మన భారత రాజ్యాంగం కంటే అనేక మంది రాజ్యాంగాలు రాసుకున్నారు. ఇప్పటికే 71 దేశాలు ఆ రాజ్యాంగాల్ని రద్దు చేస్తున్నాయి, పనికి రావాలి. కానీ భారత రాజ్యాంగం రద్దు కావటానికి వీల్లేదు, రద్దు చేయబడదు. ఎందుకంటే ఆధునిక భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ రాశారు. భారతదేశం యొక్క భవిష్యత్తును.